మీరు ఇందాక మాట్లాడిన ఆయనే ఉన్నాడు పెద్ద మనిషి, ప్రపంచంలో కల్లా గొప్పోడు, సంవత్సరానికి లక్ష మంది ఇంజనీర్లు తయారు చేస్తాడు, యూనివర్సిటీలు ఉన్నాయి, బిల్డర్ ఉంది, రోజుకి ఎంతమంది ఉపకారాలు చేస్తాడో ఆయనకే తెలియదు. ఆయనకున్న సంపద లెక్కేయాలంటే ఒక యాభై మంది కూర్చుంటే కానీ అవ్వదు. ఆయన కూడా మరి మానేస్తాడా? ఎప్పుడు మనిషి పని మానేయకూడదు.
అంతే.
ఫస్ట్ నేను చెప్పేది పని ఎక్కువ చేయకూడదు, మానేయకూడదు. మీకు ఇందాక చెప్పాను నేను, ఏ మనిషి అయినా వారంలో మూడు నాలుగు వారాల్లో మూడు వారాలే పనిచేయాలి, రోజుకు మూడు గంటలే పనిచేయాలి. దానికంటే కొద్దిగా ఎక్కువ పని చేస్తాడంటే వాడికి టైం అయిపోయింది.
మిగతా టైం ఏం చేయాలి?
లైజనింగ్ లైజనింగ్ అంటే ఏంటి? చక్కగా మీరు పెద్ద పనులు చేయలేరు, ఒక మినిస్టర్ గారు అన్ని పనులు చేయగలరు, మీరు ఆయన ద్వారా మీకేం ఉపయోగం లేదు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సపోర్ట్ ఇవ్వండి, ఆయన పది మందికి ఉపకారం చేయగలడు. ఒక ఎమ్మెల్యేకి కాస్త డబ్బులు సాయం చేయండి. మీరు డైరెక్ట్గా ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. ఒక ఎమ్మెల్యేకి ఇవ్వచ్చు, ఒక గవర్నమెంట్కి ఇవ్వచ్చు. అంతేగాని మీకు తెలిసి తెలవకుండా నేను ఉపకారం చేస్తున్నాను అని చెప్పి డబ్బులు అంటే మీ డబ్బులు మీ డబ్బులు కదా. ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన మనిషి ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఇంట్లో మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, జేబులో డబ్బులు ఉంటాయి అంటే నా డబ్బులు అనుకోకూడదు. ఆ డబ్బులు మీ డబ్బులు కాదు, మీ కుటుంబాన్ని, మీ భార్య, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు, మీ స్నేహితులు, మీ వా వాళ్ళందరూ కలిస్తేనే మీరు.